ఏపీలో మరోసారి ఉగ్రవాదుల కలకలం రేగింది. అన్నమయ్య జిల్లాలోని రాయచోటిలో ఇద్దరు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను Tamil Nadu anti terrorism squad A T S arrest చేసింది. అరెస్ట్ చేసిన వారిని abubakar siddique నాగూర్ మరియు mohammed ali అలియాస్ యూనస్ మేలవలయంగా గుర్తించారు. ఈ ఇద్దరు ఉగ్రవాదులు అనేక బాంబ్ బ్లాస్ట్ కేసుల్లో నిందితులుగా ఉన్నారు. వీరిని అదుపులోకి తీసుకొని తమిళనాడు తరలించారు. ఈ ఇద్దరు ఉగ్రవాదులు చాలా కాలంగా రాయచోటిలో రహస్యంగా తలదాచుకున్నట్లు సమాచారం. abubakar siddique మరియు mohammed ali ముప్పై ఏళ్లుగా పరారీలో ఉన్నారు. అబూబక్కర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పరారీలో ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నై చిత్రాద్రిపేట హిందూ మున్నాని కార్యాలయంలో బాంబు పేలుడు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాగూర్లో పార్షిల్ బాంబు పేలుడు, తంగం మరణం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నై పోలీసులు కమిషనర్ కార్యాలయం లక్ష్యంగా చెన్నై, కోయంబత్తూర్, కేరళ, తిరుచిలో ఏడు చోట్ల బాంబులు పెట్టడంలో abubakar siddique నిందితుడిగా ఉన్నాడు. రెండు వేల పదకొండులో మధురైలో ఎల్కే అద్వానీ రథయాత్ర సమయంలో పైప్ బాంబ్, రెండు వేల పన్నెండులో నెల్లూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్య మరియు రెండు వేల పదమూడులో బెంగళూరు మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయం సమీపంలో బాంబు పేలుడు కేసుల్లో కూడా abubakar siddique నిందితుడిగా ఉన్నాడు. mohammed ali ఇరవై ఆరేళ్లుగా పరారీలో ఉన్నట్లు సమాచారం. అతడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తమిళనాడు, కేరళలో బాంబు ఘటనలో భాగస్వామిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ అరెస్టుతో పోలీసులు దేశంలోని ఉగ్రవాద నెట్వర్క్పై మరింత శక్తివంతమైన దర్యాప్తులు కొనసాగిస్తున్నారు.